ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి గతంలో ఒక్క ఛాన్స్ ఇస్తే చాలు అని కోరుకున్నారు. అన్నట్టుగానే ప్రజలు ఒక్క ఛాన్స్ ఇచ్చారనేది. ఇప్పుడు మరొక్క ఛాన్స్ ఇస్తే చాలు మొత్తం ఏపీ రూపురేఖలే మారబోతున్నాయి అనేది. ఎందుకంటే ఒక్క ఛాన్స్ ఇస్తే మొత్తం ఏపీ ప్రజల జీవన శైలికి సంబంధించిన రూపురేఖలు మార్చేశారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రస్తుతం ఈ సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా పూర్తిగా గతంతో పోలిస్తే పేదరికం నుంచి ఏ విధంగా బయటపడుతున్నారు అనడానికి నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న సంక్షేమ పథకాలు అనేది వైసీపీ చెబుతున్నమాట. అదే నేపథ్యంలో ఈసారి పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మార్చేస్తారు, రాజధానితో పాటు అలాగే రాష్ట్ర డెవలప్మెంట్కు సంబంధించిన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారు అనేది. ఇప్పటికే లక్ష ఐదు వేల కోట్లతో ఆంధ్రప్రదేశ్లో వైజాగ్లో రాజధానిగా మార్చడానికి వైజాగ్ని, దానికి సంబంధించి పూర్తి అభివృద్ధిని పూర్తి స్థాయిలో మార్పులు చేసేందుకు ఒక పక్క ప్రణాళికతో ఒక విజన్ విశాఖ అనే ఒక డాక్యుమెంట్ను కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. సో ఇటువంటి నేపథ్యంలో రెండోసారి ఆయనకి ఛాన్స్ వస్తేనే అది జరుగుతుంది. కాకపోతే ఇక్కడ కంపారిజన్ చూసుకుంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్పట్లో అమరావతి రాజధాని అని కానీ, పోలవరం ప్రాజెక్ట్ అని కానీ ఇలాగ రకరకాల అభివృద్ధి కార్యక్రమాలకి సగంలో ఉండగా మళ్ళీ మరొక ఛాన్స్ ఇమ్మని కోరారు. కాకపోతే ఇక్కడ అసలు పనులే మొదలవలేదు. విశాఖ రాజధానికి సంబంధించి ఆ ఋషికొండలో ఆ నిర్మాణం తప్ప, ఆయన క్యాంప్ ఆఫీసు ఇది తప్ప అంతకుమించి ఏం కాలేదు. కాకపోతే అవి ఆల్రెడీ పూర్తి అయిపోయినాయి. మళ్ళీ అధికారంలోకి తామే వస్తామనే ధీమా వైసీపీలో, మేము వస్తామని చెప్పి టీడీపీలో ధీమా. అదే కనుక జరిగితే మళ్ళీ అమరావతి మొదలుకు వస్తుంది ఒకవేళ టీడీపీ వస్తే. లేదు అంటే అమరావతి అనే కాన్సెప్ట్ ఖచ్చితంగా పక్కకి వెళ్ళిపోద్ది మళ్ళీ వైసీపీ వస్తే. కాకపోతే ఆల్రెడీ డెవలప్డ్ నగరం కాబట్టి ఒక ఆర్థికంగా ఫైనాన్షియల్ గ్రోత్ ఇంజన్గా విశాఖని చూస్తున్నాము అని చెబుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఇచ్చిన క్లారిటీ, మరొక ఛాన్స్ కోసం ఆయన చూస్తున్నారు. మరొక ఛాన్స్ ప్రజలు ఆయనకి ఇస్తే ఖచ్చితంగా ఈసారి డెవలప్మెంట్లో ఆంధ్రప్రదేశ్ని ఒక ఉన్నత స్థానంలో నిలుపుతామని హామీ ఇస్తున్నారు. మరి ప్రజలు ఏం చేస్తారు చూద్దాం.